Everyone, welcome back to another video. So educational వీడియోస్కి కొంచెం బ్రేక్ ఇస్తున్నాము, ఎందుకంటే అది పెద్దగా వెళ్ళడం లేదు. ఇదైతే మేము రీసెంట్గా Mount Tremblant and Quebec trip వెళ్ళాం 5 డేస్. సో దాని గురించి ఈ వీడియో, travel వీడియో.
ఇది కొంచెం సైడ్కి ఫ్రంట్ ఎంట్రన్స్లో పెట్టేసి, ఇది ఒకసారి ఓపెన్ చేసి, ఇది ఒకసారి ఓపెన్ చేస్తే రెండు కలిపి ఎంట్రన్స్ దగ్గర పెట్టేసి. నువ్వు తెచ్చి ఇవ్వు, వచ్చి నువ్వు తెచ్చావు కదా, తీసుకురా ఇవ్వు. హ్యాండ్కి ఇవ్వాలి బర్త్డే గిఫ్ట్, అలా చెప్తారా నీది అని.
ఫస్ట్ వీక్లో మా బాబు బర్త్డే ఉన్ను, అందుకని మా ఫ్రెండ్స్ వచ్చారు టొరంటో నుంచి. మేము వాళ్ళు కలిసి వెళ్ళాము.
హ్యాపీ బర్త్డే అడ్వాన్స్గా అని చెప్పేసి సిగ్గుపడుతుంది బర్త్డే. నచ్చిందా నాన్న? ఓపెన్ చేస్తే తెలుస్తుంది. Thank you చెప్పు.
ఓపెన్ చేయి నువ్వు.
యా, యాక్చువల్గా మాకు Canada లో పీక్ సమ్మర్ అంటే సమ్మర్ అనేది 3-4 మంత్సే ఉంటుందండి మొత్తము. సో ఈ 3-4 మంత్స్లోనే జనరల్గా అవుటింగ్ కానీ ఎక్కువ ఎక్కడికైనా ప్లాన్ చేసుకోవాలంటే ఎక్కువ ప్లాన్ చేసుకుంటాం. ఎందుకంటే వింటర్ ఫాల్లో క్లైమేట్ కిడ్స్తోని వెళ్తాము, అక్కడ కూడా వెళ్తాము, అది వేరే యాక్టివిటీస్. బట్ సమ్మర్లో ఏంటంటే అది డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆ క్లైమేట్ ఎంజాయ్ చేద్దాం అనుకొని, అంటే ఎక్కడ ఎవ్రీ వీకెండ్ జనరల్గా ఎలా అంటే మండే టు ఫ్రైడే అసలు ఈ వీక్ ఏం చేద్దామని ప్లాన్ చేసుకుంటారు అందరూ. No one want to waste the weekends over summer. So ఇక్కడ ఏంటంటే మేము అంటే 2 ప్లేసెస్ కవర్ చేసాము.
తీసుకొచ్చావా? సీట్ బెల్ట్ పెట్టానమ్మా.
ఇక్కడ వచ్చేసి మా పాప వాళ్ళ పాప ఆల్మోస్ట్ ఆఫ్ సేమ్ ఏజ్ అనమాట. ఇద్దరు ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. అసలు మా పాప అయితే మా కార్లోనే కూర్చోదు వాళ్ళు వస్తే. సో ఇక్కడ కూడా వాళ్ళ కార్లో కూర్చోదు, మా బాబు ఒక్కడే మాతో ఉన్నాడు.
పొలైట్గా ఉండండి అమ్మా. సీజర్స్ ఎందుకు తెచ్చారే? చూసుకో, కింద పెట్టేసి, కింద పడేసి, కింద పడేసి, కింద పడేసి. ఏం కట్ చేయాలి? Hi aunty. Ashok coffee తాగుతారా? ఆగుదామా? కాఫీ కూడా ఆగుదామా అంటున్నాను. ప్రెషర్ ఏమైంది? కాదు, కాఫీ కాగాలి, ప్రెషర్ కాగాలి.
సో మేము ఉంటున్న దగ్గర నుంచి ఒక 2 hours drive అండి, మౌంట్ ట్రెంబ్లెట్ అని. అది జనరల్గా ఏంటంటే కిడ్స్ యాక్టివిటీస్ ఉంటాయి అన్నీ. అంటే సమ్మర్ ట్యూబింగ్ ఉంటుంది, బంగీ జంప్ ఉంటుంది, దాని తర్వాత గెండోలా రైడ్స్ ఉంటాయి. నైట్ టైం ఏంటంటే డీజే అవన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే నైట్ థీమ్ ఉంటుంది, ఒక లుమినా అనుకుని, అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ దానిలో. నెక్స్ట్ వాటర్ యాక్టివిటీస్ ఉంటాయి. ఇవంతా ఏంటంటే మౌంటైన్ మనకి ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి పిల్లలతోని ట్రెక్కింగ్ చేసుకోవచ్చు. అంటే మౌంటైన్స్ ఉంటాయి అవంతా. సో ఇదేంటంటే పర్ఫెక్ట్ ఫర్ కిడ్స్. సో మేమేంటంటే ఈ ఒక 2 డేస్ కిడ్స్ రిలేటెడ్ వెళ్ళి ఒక 3 డేస్ వేరే నార్మల్గా అంటే తిరగడం అది చేద్దాము. 5 డేస్ అంటే కష్టం కదా అని అనుకున్నాము. 2 డేస్ మౌంట్ ట్రెంబ్లెట్ అన్నాం కదా, 3 డేస్ క్యూబిక్ అని అక్కడ నుంచి ఒక 4 అవర్స్ డ్రైవ్ అక్కడికి వెళ్ళాము. క్యూబిక్ ఏంటంటే మొత్తం అంటే చూసే కొంచెం అదేంటంటే కెనడాలో మినీ యూరోప్ టైప్లో ఉంటుంది. సేమ్ ఆర్కిటెక్చర్ అంతా, బిల్డింగ్స్ ఎలా ఉంటాయి అంటే వ్యాఫిల్స్, పిజ్జాస్ ఎలా ఉంటాయి, స్ట్రీట్ సైడ్ ఫుడ్ సేమ్ అది దానికి క్యూబిక్. సో అది సెపరేట్. ఈ వీడియోలో ఏంటంటే మేము మౌంట్ ట్రెంబ్లెట్ యాక్టివిటీస్ అంటే వెళ్ళాము. అది లాంగ్ వీకెండ్ అవడం వల్ల అసలు ఎంత రష్ ఉందంటే పార్కింగ్ 1, 2, 3 పార్కింగ్ స్లాట్స్ ఉంటాయి, 4 ఉంటాయి. ఆ 4 ఫిల్ అయిపోయి ఎక్కడో మొత్తం పార్కింగ్ స్లాట్స్ ఫిల్ అయిపోయి యాక్చువల్గా సెంటర్ ఎక్కడైతే యాక్టివిటీస్ అవుతాయో ఆ ఎంట్రన్స్ నుంచి ఒక 3-4 కిలోమీటర్స్ దగ్గర పార్కింగ్ అక్కడ పెట్టించారు. అక్కడ ఏంటంటే బస్సెస్ అంటే వాళ్ళకి ఇక్కడికి డ్రాప్ చేయడానికి బస్సెస్ పెట్టారు. సో మేము అక్కడ పార్క్ చేసి ఇక్కడికి బస్సులోనే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ స్టార్టింగ్ ఏంటంటే మనకి ఇక్కడ డౌన్ అంటే మౌంటైన్స్ అని చెప్పాను కదా, ఈ మౌంట్ ట్రెంబ్లెట్ అంటే కింద పైన ఉంటుంది. అంటే వాక్లో కూడా వెళ్ళొచ్చు, ఒక 5 మినిట్సే పడుతుంది. అంటే మెయిన్ ఎక్కడైతే యాక్టివిటీస్ అవన్నీ. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ రైడ్ ఉంటుంది. అంటే ఇది ఫ్రీ ఆఫ్ రైడ్ యాక్చువల్గా వచ్చిన వాళ్ళందరికీ ఇది, దీనికి టికెట్ అవసరం లేదు. సో ఈ రైడ్తోనే ఏంటంటే మేము కింద నుంచి ఫస్ట్ ఆ పైకి వెళ్ళాము. అది ఎగ్జైటింగ్ ఉంది అంటే పిల్లలకి అవంతా. సో అంత సీనరీ మొత్తం కనిపిస్తుంది ఆ రైడ్లోన. సో ఇది ఫస్ట్ యాక్టివిటీ మేము అక్కడ చేసాము.
పైకి రావడానికి మామూలుగా ఎలా వస్తారు? మౌంటైన్ రావడానికి.
ఇది మేము సెకండ్ రైడ్ అండి. అంటే ఫస్ట్ రైడ్ ఏంటంటే కింద నుంచి అప్, ఇక్కడ నుంచి ఏంటంటే ఇంకా మల్టిపుల్ మౌంటైన్స్ ఉంటాయి ఇక్కడ.
స్వీటీ
స్వీటీ చూడు చూడు చూడు.
స్వీటీ నవ్వే.
ఎక్కడికి వచ్చాం మనం చెప్పు? ట్రిప్ కి వచ్చాం, ఎంజాయ్ చేయాలని చెప్పాం కదా.
ఎక్కడ వరకు వెళ్తా చూడరా.
చాలా పై వరకు వెళ్తుంది. నైస్.
ఇక్కడ వస్తుంది అది.
అది ఉంది కదా.
స్కైకి వెళ్ళిపోతాం.
ఎక్కడికమ్మా, ఎక్కడికి వెళ్తుంది?
ఆల్మోస్ట్ స్కై వరకా?
ఇక్కడ గాలి ఉండాలి కదా, వేడి ఉంది.
ఇంకా వెళ్తాది.
అవునా?
ఇదేంటంటే అంటే ఫస్ట్ రైడ్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, ఫస్ట్ ఏంటంటే ఓపెన్, అంటే మనం నిల్చొని మొత్తం చూస్తాము. అది షార్ట్ డిస్టెన్స్ ఒక 1.5 మినిట్ అంతే. ఇదేంటంటే క్లోజ్డ్, ఎందుకంటే చాలా మౌంటైన్స్, అంటే ఒక 20 మినిట్స్ రైడ్. సో అది ట్రెక్కింగ్ చేసుకుంటూ కొందరు వస్తున్నారు. ఎలా వస్తున్నారో అంటే వాళ్ళకైతే ఇక్కడ వాళ్ళు కెనేడియన్స్కి అలవాటు కాబట్టి ట్రెక్కింగ్ అవంతా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. వింటర్లో చేస్తారు, సమ్మర్లో చేస్తారు, ఫాల్లో చేస్తారు, డిఫరెంట్ టైప్ ఆఫ్ ట్రెక్కింగ్స్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే మంచిగా చేస్తారు. అంటే మాకంత కిడ్స్తోనే అంత ఉన్నాం కదా మేము. ఇదేంటంటే చాలా అసలు ఎన్నో మౌంటైన్స్, ఒక 4-5 మౌంటైన్స్ వన్ ఆఫ్టర్ వన్. మేము షాక్ అయ్యాం. రైడ్ అవుతున్న అంటే వెళ్తూనే కొద్దీ వస్తున్నాయి, వెళ్తూనే కొద్దీ వస్తున్నాయి. ఒక 20 మినిట్స్ రైడ్ అయ్యాక మేము లాస్ట్కి ఇక్కడికి రీచ్ అయ్యాము. ఇవంతా ఏంటంటే పెయిడ్ ఇది మనీ పే చేయాలి. ఫస్ట్ది ఏంటంటే ఫ్రీ, మిగిలినవన్నీ ఇంక అన్నీ మనీ పే చేయాలి. కానీ ఇక్కడ టాప్ వ్యూ నుంచి అసలు గ్రీనరీ కానీ సీనరీ అసలు అబ్బా, ఒక 10 అంటే ఎంతసేపు travel చేసి వచ్చాక కూడా ఒక 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్ అక్కడ కూర్చొని రిలాక్స్గా అందరూ వచ్చిన వాళ్ళందరూ అంతే, ఒక half an hour, half an hour, 1 hour అలా రిలాక్స్గా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు వ్యూని.
ఏ స్వీట్, నువ్వు కూడా వెళ్ళి ఆలోచిస్తుంది వెళ్ళాలి.
మేము ఆ యాక్టివిటీ చేసుకొని మళ్ళీ కిందకు వచ్చాక ఏమైందంటే వేరే ట్యూబింగ్కి వెళ్ళాము. కాకపోతే అక్కడ రెయిన్, వర్షం పడింది. సో కొంచెం అన్ని యాక్టివిటీస్ పాస్ చేశారు, రెయిన్ అలర్ట్ ఉందనుకొని. So rain alert, weather alert అలా ఉంటే వాళ్ళు ఏమి యాక్టివిటీస్ చేయరు, అన్ని పాస్ చేస్తారు. సో ఏంటి మేమేమనుకున్నా అంటే మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఏంటో ఎందుకులే అని రూమ్ చెక్ ఇన్ చేసేద్దాం అనుకొని రూమ్కి వచ్చి చెక్ ఇన్ చేసాము. ఇది మేము ఉన్న రూము. యాక్చువల్గా ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ రూమ్. కింద అంటే రూమ్లోనే అప్ స్టేర్స్ ఉన్నాయి, పైన ఒక రూమ్ ఉంది, కింద రూమ్ ఉంది. సో మా ఫ్రెండ్స్ వాళ్ళు పైన అప్ స్టేర్స్లో ఉన్నారు, మేము కింద ఉన్నాము. సో పిల్లలకి ఏంటంటే డిఫరెంట్గా ఉంది కదా, సో కొంచెం ఎగ్జైటింగ్ ఫీల్ అయ్యి కిందకి పైకి కిందకి పైకి, అంటే వ్యూ అంటే పైనుంచి కిందకి కనిపిస్తుంది, కింద నుంచి అప్ కనిపిస్తుంది. సో డిఫరెంట్గా ఉంది. సో వాళ్ళు బాగా ఎగ్జైట్ అయ్యారు. దాని తర్వాత ఏంటంటే మళ్ళీ కొంత టైం తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మేము మళ్ళీ వెళ్ళాము అక్కడికి. అక్కడికి వెళ్ళి నైట్ యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే ఈ క్యూబిక్ మొత్తం అంటే ఇది క్యూబిక్ ప్రొవిన్స్ కింద వస్తుంది, డిఫరెంట్ ప్రొవిన్స్. ఐస్ క్రీమ్స్ కానీ చాక్లెట్స్ కానీ అసలు ఆసమ్గా ఉంటాయి. సో మేము ఇక్కడ ఇదేంటి ఇది లుమినా అనుకొని నైట్ 10 o'clockకి ఈ షో ఉంటుంది. ఇది కొంచెము దాన్ని ఏమంటారు డిఫరెంట్, అంటే different kind of show type, అంటే కొంచెం ట్రెక్కింగ్ చేసుకోవాలి. తర్వాత అక్కడక్కడ పెద్ద పెద్ద విజువల్స్ లాగా ఉంటాయి. అదో డిఫరెంట్ కైండ్ ఆఫ్ మనకి డిఫరెంట్ ఫీల్ అది బేసిక్గా. ఇది కూడా వన్ ఆఫ్ the మంచి అట్రాక్షన్ అక్కడ. సో అది దానికి వెళ్ళాము. దానికి వెళ్ళిన తర్వాత అక్కడ వచ్చేసిన తర్వాత ఇక్కడ డీజే అని అంటే జస్ట్ ఇక్కడ ప్లే సాంగ్స్ అవన్నీ ప్లే చేశారు. కొంతసేపు ఎంజాయ్ చేసాము, పిల్లలు కొంచెం డ్యాన్స్ చేశారు. దాని తర్వాత ఐస్ క్రీమ్ తినడానికి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని పిల్లలు మార్నింగ్ నుంచి ఎక్కడ చూసినా పక్క పక్కన ice cream shops, chocolate shops, వాళ్ళు ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నారు కావాలి కావాలని. మేమేంటంటే వాళ్ళకి మెల్లమెల్లగా అంటే ఈ యాక్టివిటీ అయ్యాక తిందాము, ఈ యాక్టివిటీ అయ్యాక తిందాము అని వాళ్ళకి ఏంటంటే టైం పాస్ చేస్తున్నాం. సో వాళ్ళు కూడా సరే పోన్లే ఈ యాక్టివిటీ తర్వాత ఇస్తారు డాడీ వాళ్ళు, ఈ ఐస్ క్రీమ్ ఇస్తారనుకుని వాళ్ళు కూడా ఎగ్జైటింగ్గా ఉన్నారు.
ఐస్ క్రీమ్ ఏం మీరు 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 సీక్రెట్లు ఏంటి? ఐస్ క్రీమ్ మిల్కా? ఆనియన్ స్ట్రాబెర్రీయా నీకు కూడా? చూడు, దాన్ని అడగడం చూడు.
తర్వాత యాక్టివిటీస్ అవన్నీ అయిపోయి నైట్ నాకు తెలిసి 11 ఈ టైం 11 అయ్యింది. ఇంకా ఎంతమంది జనాలు ఉన్నారు చూసుకోండి 11కి కూడా. ఏంటంటే జస్ట్ అలా వాక్ ఒక హాఫ్ అన్ అవర్ వాక్ అలా చేసి నైట్ చేసి ఇంకా ఎండ్ చేసేసాము ఆ రోజు. మళ్ళీ రూమ్కి వెళ్ళి పడుకొని ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ రెడీ అయ్యి మళ్ళీ వచ్చాము. సేమ్ ఆ రోజు కూడా ఫుల్ పార్కింగ్ ఉంది. మళ్ళీ పార్క్ అక్కడ కార్ అక్కడ పార్క్ చేసి అక్కడ నుంచి బస్సులోనే ఇక్కడికి వచ్చాము. నెక్స్ట్ డే ఏంటంటే ఫస్ట్ కయాకింగ్ చేద్దాం అనుకుని ఇది కూడా వన్ యాక్టివిటీ. సో అక్కడికి వచ్చాము కయాకింగ్ చేయడానికి.
Funny, there is cars.
Cars కాదు నాన్న, అవి బోట్స్. బోట్స్ కదా.
I see one car out there.
అది కాదు కదా, వాటర్లో కార్స్ ఎలా వెళ్తాయి? దా, చెల్లి అక్కడ ఆడుకుంటుంది. Thank you.
ఇదేంటంటే ఇది కయాకింగ్ వేరే ప్లేస్, ఎక్కడ వాటర్ రివర్ వాళ్ళదని సేమ్ ఎంట్రన్స్ వాళ్ళే చేస్తారు. ఇది కూడా మేము సెట్ ఆఫ్ 5 యాక్టివిటీస్ తీసుకున్నాము. దాంట్లో ఇది ఒకటి కయాకింగ్ కానీ అది సెపరేట్గా రూటు. సో అక్కడికి వచ్చాము, ఎక్కువ దూరం కదా, 15 minutes. అక్కడికి వచ్చిన తర్వాత కయాకింగ్ చేద్దాం అనుకొని, సో వాళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళు ఏంటంటే ఇద్దరు కయాక్ తీసుకున్నారు. మేమేంటంటే పెడల్ తీసుకున్నాం, ఎందుకంటే ఆన్యతో కొంచెం కష్టం, అంటే వాటర్లో ఇటు అటు అటు ఇటు తిరుగుతుంది కదా కయాకింగ్ చేసినప్పుడు ప్రాబ్లం అవుతుందేమో అనుకొని మేము పెడల్ బోట్ తీసుకున్నాము. సో వాళ్ళు కయాకింగ్ వెళ్ళారు, మేము పెడల్ బోట్ వెళ్ళాము. ఇది మేము నెక్స్ట్ రోజు చేసిన ఫస్ట్ యాక్టివిటీ. ఇది కొంచెం బాగా ఎంజాయ్ చేసాము పెడల్ బోటు ఈ పిల్లలతో కదా. సో మా ఫ్రెండ్స్ ఏంటంటే వాళ్ళు చెప్పారు ఇది కొంచెం డీప్గా ఉంటుంది, ఒక లెవెల్ వరకే వెళ్ళాలి అని. సో మా ఫ్రెండ్కి ఎక్స్పీరియన్స్ ఇదంతా, వాడంటే కొంచెం డీప్గా వెళ్ళిపోయాడు. సో మేము టెన్షను, అంత డీప్గా అంటే ఇంకా దూరం వెళ్ళిపోయాడు, ఎందుకు అంత దూరం వెళ్ళిపోయాడు అనుకొని, అంటే వాడు చాలా ఫ్రీక్వెంట్గా చేస్తుంటాడు, కాకపోతే మనకు టెన్షన్ ఉంటుంది కదా ఎందుకు అనుకొని. సో వెళ్ళిన తర్వాత ఇక్కడ మళ్ళీ చూసారు, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి వాటర్లో కూడా. అంటే కొందరు ఏంటంటే అప్కి వెళ్ళి అక్కడ జంప్ చేస్తుంటారు, డిఫరెంట్ చాలా బాగుంది యాక్చువల్గా. ఇదేంటంటే ఒక 1 అవర్ చేసాం మేము కయాకింగ్, బోట్ యాక్టివిటీ ఇవంతా 1 అవర్ చేసిన తర్వాత మళ్ళీ మేము బ్యాక్ టు ఎక్కడికి వచ్చామో అక్కడికే వెళ్ళిపోయాం, మెయిన్ యాక్టివిటీ సెంటర్ దగ్గరికి. అక్కడ ఏంటంటే ఆ రోజు ఇంకా కొంచెం జనాలు ఆ రోజు కూడా ఉన్నారు కదా, మాకు 4 యాక్టివిటీ ఆల్మోస్ట్ 3 కవర్ అయ్యి 4 కవర్ అయిపోయి ఇంకొకటి కవర్ చేయాలి. బట్ ఫ్రెండ్స్ వీళ్ళు ఏమన్నారు పిల్లలు, ట్యూబింగ్కి వెళ్దాము, ట్యూబింగ్కి వెళ్దాము, బంగీ జంప్ ఈ రెండు కూడా చేద్దాము అని. పిల్లలు బంగీ జంప్ అయితే అస్సలు ఒప్పుకోలేదు, చేద్దాం చేద్దాం చేద్దాం. దానికి ఏంటంటే వెయిటింగ్ లిస్ట్ అవన్నీ ఉన్నాయి. సో అప్పటికప్పుడు రిజిస్టర్ చేస్తే మాకు ఒక స్లాట్ ఇచ్చారు. ఈలోగా ఏంటంటే పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి మళ్ళీ చాక్లెట్స్ అన్నారు, ఐస్ క్రీమ్ అన్నారు. సో ఏంటంటే సరే మధ్య మధ్యలో అంటే ఫుల్గా ఇవ్వలేదు, అలా అని డేకి ఒకసారి తీసుకెళ్ళే వాళ్ళం ఎవ్రీడే ఎక్కడైనా ఒకటికి.
ఇదేంటంటే మళ్ళా ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇది అంటే ఇది ఓపెన్లో ఉంటుంది. ఇక్కడ బంగీ జంప్ మా స్లాట్ వచ్చి మెసేజ్ వచ్చింది, your ready for అనుకుని, అంటే మేము వెళ్ళాము అప్పుడు. సో పిల్లలు బంగీ జంప్ చేశారు, అది ఎంజాయ్ చేశారు బాగా. అంటే ఫస్ట్ యాక్చువల్గా మేము లాస్ట్ టైం ఎక్కడికో వెళ్ళినప్పుడు గుర్తులేదు, అక్కడ ఆని అస్సలు వెళ్ళలేదు. బంగీ జంప్కి వెళ్ళమ్మా వెళ్ళమ్మా అంటే అక్కడ అది ఫ్రీ యాక్చువల్గా, ఎక్కడో వెళ్ళలేదు. డొమినికన్ రిపబ్లిక్ అనుకుంటా యాక్చువల్ వెళ్ళలేదు. ఇక్కడ ఏంటంటే పిల్లలు అదే పిల్లలు ఒకరిని చూశాక ఒకరు, ఫస్ట్ ఏంటంటే మావాడు వెళ్తా అన్నాడు, అప్పుడు చూసి ఆన్య నేను వెళ్తాను నేను వెళ్తా అంది. ఆ పాప కూడా ఫస్ట్ నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ పాప కూడా వెళ్తా అంది. సో వాళ్ళిద్దరు వెళ్తా అన్నా ఆన్య కూడా వెళ్తానంది. వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు. ఈలోగా ఉషాను ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్, చాలా క్యూ ఉంది కదా ప్రతి యాక్టివిటీకి, వాళ్ళు ట్యూబింగ్ కోసమని అక్కడ లైన్లో ఉన్నారు. సో టైం వేస్ట్ ఎందుకు అనుకొని ఇది ట్యూబింగ్ యాక్చువల్గా సమ్మర్ ట్యూబింగ్. వింటర్లో కూడా సేమ్ స్నోలో అవుతుందంట డిఫరెంట్గా, ఇది సమ్మర్లో అవుతుంది. ఇది కూడా పిల్లలు అయితే తెగ ఎంజాయ్ చేశారు. అది ఆ ట్యూబ్స్ తేవడం మళ్ళీ తీసుకెళ్ళడం వాళ్ళే, ఇంకా వాళ్ళకి వాళ్ళే అసలు ఒకరి తర్వాత ఒకరు. ఫస్ట్ ఏంటంటే మాతో చేశారు, నాతోని ఉషాతోని అలా ఒక కిడ్స్. తర్వాత వీళ్ళు ఓన్గా చేసుకుంటాం మేము ఓన్గా అంటే వాళ్ళకి ధైర్యం వచ్చింది కదా ఏం ఉండదు ఇది అనుకొని. సో తర్వాత వాళ్ళు ఓన్గా వెళ్ళిపోయారు, ఎంజాయ్ చేశారు బాగా ట్యూబింగ్ అందరం. ఇది యాక్చువల్ 20 మినిట్సే అవ్వాలి, బట్ మేము ఒక 45 మినిట్స్ దాకా ఈ ట్యూబింగ్ చేసాము. ఇంకా నెక్స్ట్ రోజు క్యూబిక్కి స్టార్ట్ అయిపోయాము.
ఎవరు పొట్టాడు?
పొట్టుడు.
ఎవరు పొట్టాడు?
పొట్టుడు 1, పొట్టుడు 2.
పొట్టాడు పేరేంటి? బర్త్డే ఎవరిది?
Nine. నీది కాదు. మార్చు. ఇప్పుడు మార్చు.
ఏ చెప్పింది కదా చెల్లి ఆల్రెడీ నీదని.
ట్రెంబ్లెట్ అయిన తర్వాత క్యూబెక్ 4 అవర్స్ జర్నీ అనమాట. డ్రైవ్ చేసుకొని 4 అవర్స్ క్యూబెక్ వచ్చాము. ఇదంతా క్యూబెక్. నెక్స్ట్ వీడియోలో అది షేర్ చేస్తాను.
పిల్లలకి మనకి తీసేసుకుందాం.
Thanks for watching. Keep watching. Bye.
Sweetie, నీ గ్లాసెస్ నీ డ్రెస్ మ్యాచింగ్ స్వీటీ, అన్ని మ్యాచింగ్ ఈరోజు. క్యూట్ క్యూట్గా ఉన్నావు.
ఒకసారి ఆన్య నేను స్వీట్ తీసుకుంటాం దారా.